Hi friends and relatives, అందరూ బాగున్నారా?
Hi friends and relatives, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను.
నేను బాగున్నాను.
మీరు అందరూ బాగుండాలని ఆ దుర్గాదేవిని కోరుకుంటున్నాను.
మీరు అందరూ బాగుండాలని ఆ దుర్గాదేవిని కోరుకుంటున్నాను.
నవరాత్రుల్లో ఈరోజు నాలుగో రోజు అమ్మవారు అయితే కాత్యాయని అమ్మవారు.
ఈ నవరాత్రుల్లో ఈరోజు నాలుగో రోజు అనమాట. ఈరోజు అమ్మవారు కాత్యాయని అమ్మవారు.
ఈ అమ్మవారు చీర కలర్ అయితే ఎరుపు రంగు. ఈ అమ్మవారికి నైవేద్యం అయితే బెల్లమన్నం, పప్పన్నం.
అమ్మవారికి చీర అయితే ఎరుపు రంగు చీర, నైవేద్యం అయితే బెల్లమన్నం కానీ పప్పన్నం కానీ పెడతానన్నమాట.
అయితే నేనైతే బెల్లమన్నం తయారు చేద్దామని అనుకున్నాను.
ఈరోజు నేనైతే బెల్లమన్నం పెడదామనేసి నేను చేస్తున్నానండి.
అన్నం బియ్యం కడిగి పెట్టాను. అంటే పాలల్లో వేస్తే అన్నం పరమాన్నం పాలు ఇరిగిపోతాయని చెప్పి బియ్యం కడిగి పెట్టి ఉడకబెట్టి అన్నం చేసి బెల్లం వేసి పాలు వేరేగా పక్కన మరగబెట్టాను.
బియ్యం కడిగి పెట్టాను. పక్కనే పాలు అయితే మరగబెట్టుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు నెయ్యి వేసి వేపేసి పక్కన ఉంచుకున్నాను. ఎందుకంటే పాలల్లో బియ్యం వేసి కడిగి నానబెట్టి వండిన అది ఇరిగిపోద్దని చెప్పి పాలు ఏరో మరగబెట్టాను.
పాలు మరగబెట్టి ఈ అన్నంలో వేసి కలిపాను అన్నమాట. ఈ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అవి కూడా వేపేసి ఉంచాను.
మామూలుగా అన్నం వండి దాంట్లో బెల్లం వేసి ఈ పాలు వేసి కలిపాను.
ఉంచి ఈ విధంగా అందులో ఈ పరమాన్నంలో వేసాను.
కలిపేసి
నాకు ఆ బెల్లమన్నం రెడీ అయిపోయింది.
ఈ జీడిపప్పు, బాదం పప్పు
వేసాను. నాకు బెల్లమన్నం రెడీ అయిపోయింది. నేనైతే ఈరోజు అమ్మవారిని బెల్లమన్నం రెడీ అయిపోయింది.
జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసాను. ఈ విధంగా బెల్లం అన్నం రెడీ అయిపోయింది నాకైతే.
ఈరోజు నేను అమ్మవారిని కాత్యాయని అమ్మవారిలా ఊహించుకొని ఈరోజు అమ్మవారి కాత్యాయని అమ్మవారిలా ఊహించుకొని జపించాను. మళ్ళీ దీపం వెలిగించి తర్వాత తాంబూలం పెట్టి పళ్ళు కాయలు అన్నీ పెట్టాను. నేను రోజువారు ఏదైతే అది వండుతానో అన్నం కూడా పెడతానన్నమాట. అలాగే ఈరోజు అన్నం తోటకూర వండాను. అన్నం తోటకూర పెట్టాను. ఈ పరమాన్నం పెట్టాను. పళ్ళు, కాయలు, నిమ్మకాయలు మొత్తం పువ్వులతో అంతా చేసి ఈ విధంగా నేను అమ్మవారిని అలంకరించుకున్నాను. కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. చేసుకొని ఆరతిచ్చి ధూపం వేసి ఈ విధంగా చేసుకున్నాను. మీరు ఏ విధంగా చేసుకున్నారో చెప్పండి. నేనైతే ఈ నవరాత్రులు పూజలు చేసి పూజ అయిన తర్వాత అమ్మవారి గుడికి ప్రతిరోజు అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నానండి. నేనైతే ఈరోజు కాత్యాయని అమ్మవారిని ఊహించుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరైతే ఏ విధంగా పూజ చేసుకుంటారో కామెంట్ చేయండి.